UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
హైదరాబాద్లో చెరువులను ఆక్రమించి కట్టిన అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వం కన్నెర్ర చేసింది. ఇందులో భాగంగానే మాదాపూర్లో తుమ్మిడికుంట చెరువును ఆక్రమించి nagarjunaకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చడం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ సందర్భంగా ప్రభుత్వం మాత్రం చెరువు FTL పరిధిలో ఎన్ కన్వెన్షన్ సెంటర్ను అక్రమంగా నిర్మించినట్లు నిర్ధారణ చేసుకుని మరి ఈ అక్రమ నిర్మాణాన్ని కూల్చినట్లు చెప్పుకొచ్చారు. మరోవైపు nagarjuna మాత్రం తాను పట్టా భూమిలో ఎలాంటి ఆక్రమణలు లేకుండా ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నిర్మించినట్లు చెప్తున్నారు. తాను ఎలాంటి ఆక్రమాలకు పాల్పడలేదని చెప్పారు. అందుకే న్యాయం కోసం కోర్టుకు వెళ్ళినట్లు చెప్పుకొచ్చారు. మరోవైపు ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నేలమట్టం చేయడం అంత రచ్చ జరగడంపై బిగ్ బాస్ హోస్ట్ సీటుకు ఎసరు తెచ్చేలా ఉందా అంటే అవునని అంటున్నాయి బిగ్ బాస్ వర్గాలు. ఈ సందర్భంగా బిగ్ బాస్ తెలుగు షో నుంచి nagarjunaను ఎలిమినేట్ చేయాలని Bigg Boss season 2 contestant Babu Gogineni tweet చేయడం హాట్ టాపిక్ గా మారింది. హైదరాబాద్ లోని తుమ్మిడి చెరువును కబ్జా చేసి nagarjuna ఎన్ కన్వెన్షన్ ను నిర్మించారని హైడ్రా అధికారులు కూల్చివేసిన నేపథ్యంలో బాబు గోగినేని ట్వీట్ చేశారు. అక్రమ కట్టడాలకు సంబంధించి దారుణమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న షో హోస్ట్ ను నిర్వాహకులు తక్షణమే మార్చాలంటూ nagarjunaను ఉద్దేశించి బాబు గోగినేని ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. లేదంటే హౌస్ మేట్స్, టీవీ వీక్షకులు ఓట్లు వేసి మరీ nagarjunaను ఎలిమినేట్ చేయాలంటూ ఈ ట్వీట్ లో బాబు గోగినేని పేర్కొన్నారు. ఎలిమినేట్ హిమ్ బిగ్ బాస్, ఇట్లు బిగ్గర్ బాస్ బాబు గోగినేని అంటూ రాసుకొచ్చారు. ఇక ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలపై హీరో nagarjuna స్పందించారు. ఎన్ కన్వెన్షన్స్ కి సంబంధించి వస్తున్న వార్తల్లో వాస్తవాల కంటే ఊహాగానాలు ఎక్కువగా వినిపిస్తున్నాయన్నారు. పట్టా డాక్యుమెంటెడ్ భూమిలోనే కన్వెన్షన్స్ నిర్మించామన్నారు. ఒక్క సెంటు భూమి కూడా ఆక్రమించింది కాదని స్పష్టం చేశారు. తుమ్మిడికుంట చెరువు ఆక్రమించి కట్టలేదని స్పెషల్ కోర్టు 2014లో తీర్పు చెప్పిందని తెలిపారు. ప్రస్తుతం నిర్మాణం చట్టబద్ధతపై నిర్ణయాధికారం కోసం హైకోర్టును ఆశ్రయించినట్లు వెల్లడించారు. కోర్టు తీర్పుకు తాను కట్టుబడి ఉన్నట్లు తెలిపారు. అప్పటిదాకా ఊహాగానాలు, పుకార్లు, అవాస్తవాలు నమ్మద్దని కోరుతూ nagarjuna ట్వీట్ చేయడం విశేషం. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.